హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సాయంత్రం పూట ఏదైనా స్నాక్స్ తినాలి అనిపిస్తే వేడివేడిగా ఇలాగా sorakaya garelu ఇంట్లోనే ఈజీగా తయారు చేయండి. చాలా హెల్దీ అండి. వరిపిండితో చేస్తున్నాను కాబట్టి, అందులో మనము సొరకాయని యాడ్ చేస్తున్నాం కాబట్టి చాలా అంటే చాలా హెల్దీ కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఒక పది లేదా పదిహేను కారంగా ఉన్న పచ్చిమిర్చిని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు లేదా మూడు రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకొని ఒక రెండు ఇంచుల అల్లం ముక్కల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. కొంచెము వాటర్ని యాడ్ చేసి ఇలాగా గ్రైండ్ చేసేసుకోండి కచ్చపచ్చగా. ఇలాగ గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి నేను రెండు కప్పులు సొరకాయ తురుమును తీసుకున్నానండి. అంటే వెయిట్ వైజ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుందండి ఈ తురుము అనేది. పైన సొరకాయకి తొక్కు తీసేసి ఇలాగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనము ఏ కప్పుతో అయితే సొరకాయ తురుముని కొలుచుకొని తీసుకున్నామో అదే సేమ్ క్వాంటిటీతో రైస్ ఫ్లోర్ని అయితే తీసుకోవాలండి. నేను రెండు కప్పుల సొరకాయ తురుముకి రెండు కప్పులు వరిపిండిని తీసుకున్నాను. నెక్స్ట్ ఒక కప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్, ఒక వన్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసేసుకొని, నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పుని ఇలాగ వన్ అవర్ పాటు నానబెట్టుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు వాటర్ని అంతా వంపేసేసుకొని ఈ పచ్చిశనగపప్పును కూడా వేసేసుకోండి. పచ్చిశనగపప్పు లేని వాళ్ళు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. ఇలాగ వేసేసుకున్నాక మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలాగా పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకొని చేసుకుంటే కనుక sorakaya appalu అనేవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మీరు ఇందాక మనం పే పేస్ట్లో వేసుకున్నాం కదా సాల్టు, ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి సరిపోయినంత సాల్టు, కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీరు ఎలాంటి వాటర్ అయితే పోయిన అవసరం లేదు. నేను సొరకాయ లేతగా ఉన్నది తీసుకున్నానండి, అందుకే అందులో కొంచెం వాటర్ అనేది ఎక్కువ ఉంటాను. నాకు వాటర్ అయితే ఎక్కువ పట్టలేదండి. మీరు అదే కొంచెము ముదురుగా ఉన్నది తీసుకుంటే కనుక వాటర్ క్వాంటిటీ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకోండి, ఒక two or three tablespoons. చూడండి, నాకు కొంచెం ఒక two or three tablespoons వాటర్ని అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో మనము గారెలు చేసుకునే విధంగా ఆ విధంగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా చేసేస్తే కనుక గారెలు అనేవి గట్టిగా చెక్కల్లాగా అయితే వస్తాయి. ఇలాగా వీడియోలో చూస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఒక పాలిథిన్ పేపర్కి హ్యాండ్కి కొంచెం వాటర్ని అప్లై చేసేసుకొని పాలిథిన్ కవర్కి కూడా వాటర్ని అప్లై చేసేసి మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అప్పాలను చేసుకోండి. కొంచెం పల్చగా చేసుకుంటేనే అప్పాలు అనేవి బాగుంటాయండి. మరీ మందంగా చేసేసారంటే కనుక లోపల పిండి పిండిగా ఉంటాయి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇంత మందానం ఉంటే సరిపోతుంది. ఈ మందానం చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. క్రిస్పీగా సాఫ్ట్గా కూడా ఉంటాయి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర పూరీ ప్లస్ ఉంటే పూరీ ప్లస్తో అయినా ఒత్తుకోవచ్చు. నేను ఇలాగా పాలిథిన్ పేపర్తో ఈజీగా చూపిస్తున్నానండి. ఇలాగా ఇప్పుడు ఒకసారి ఆయిల్ కాగిందో లేదో ఒకసారి ఒక చిన్న ముద్దని వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా వేస్తే ఆయిల్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనము మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము చేసుకున్న సొరకాయ గారెలని ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోండి. మరీ ఓవర్లోడ్ చేసేస్తే కనుక గారెలు అనేవి సరిగా వేగవండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుంటే గారెలు అనేవి క్రిస్పీగా క్రంచీగా అయితే వస్తాయి. చూడండి, ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు అదే హై ఫ్లేమ్లో పెట్టేసి వేయిస్తే కనుక పైన కలర్ చేంజ్ అయ్యి లోపల పిండి పిండిగా ఉంటాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసిన వెంటనే ఒక రెండు నిమిషాలు కదపకుండా అలానే ఉంచేసి రెండు నిమిషాల తర్వాత ఇలాగ పకోడీ గంటతో రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. చూడండి, ఈ విధంగా మిగతా వాటిని కూడా అన్నిటినీ ఇలానే తయారు చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఈ సొరకాయ గారెలు కూడా పిల్లలు కూడా సొరకాయ అంటే కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, ఇలాగా సొరకాయ గారెలు చేసి పెట్టండి. సొరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అంతే, చాలా చాలా సింపుల్గా టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ వేడివేడిగా సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో పక్కాగా ట్రై చేయండి. నేను చెప్పిన ప్రకారం టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. మరి మీ అందరికీ ఈ రెసిపీ నచ్చిందా? ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.